Mahabharata యుద్ధం అంటే కేవలం రాజ్యాల కోసం జరిగిన యుద్ధం కాదు, అది ఒక స్త్రీ ఆత్మగౌరవం కోసం జరిగిన మహా సంగ్రామం. ఆమె ఒక తల్లి గర్భం నుంచి పుట్టలేదు, ఆమె నిప్పుల్లో నుండి పుట్టింది. ఆమె చేతుల్లో ఆయుధం లేదు, కానీ ఆమె మాటలే ఆయుధాలయ్యాయి. ఆమె కన్నీళ్లే Kurukshetra లో రక్తం ఏరులై పారేలా చేశాయి. ఆమె పేరు ద్రౌపది. మనం ద్రౌపదిని చాలాసార్లు ఐదుగురు భర్తల భార్యగా మాత్రమే చూస్తాం, లేదా కురుసభలో అవమానించబడిన ఒక బాధితురాలుగా గుర్తిస్తాం. కానీ ద్రౌపది అంటే అంతకంటే చాలా ఎక్కువ. ఆమె శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియమైన సఖి, Pandavas విజయానికి మూలస్తంభం, ధర్మానికి నిలువెత్తు సాక్ష్యం. అసలు ద్రౌపది గర్భం దాల్చకుండానే ఎలా పుట్టింది? ఐదుగురు భర్తలను ఎందుకు వరించింది? తన జుట్టు ముడివేయనని ఎందుకు శపథం చేసింది? ఈ వీడియోలో ద్రౌపది గురించి మనం చాలా అరుదుగా మాట్లాడుకునే నిజాలు తెలుసుకుందాం. ద్రౌపది ఒక తల్లి ప్రేమతో పుట్టలేదు, ఆమె పగ నుండి పుట్టింది. పాంచాల దేశ రాజైన ద్రుపద మహారాజు తన శత్రువు ద్రోణాచార్యుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఆయన ఒక మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం లక్ష్యం ఒక్కటే, ద్రోణుణ్ణి సంహరించే వీరుడు, కురువంశానికి వినాశనం తెచ్చే శక్తి. అలా యజ్ఞగుండం నుంచి మొదటిగా బయటికి వచ్చాడు దృష్టద్యుమ్నుడు. ఆ తర్వాత అగ్నిగుండం నుంచి ఒక అద్భుతమైన స్త్రీ బయటకు వచ్చింది. ఆమె కళ్ళు నీలి కలువ పువ్వుల్లా ఉన్నాయి. ఆమె శరీర కాంతి అగ్ని జ్వాలల మధ్య కూడా మెరుస్తోంది. అందుకే ఆమెకు కృష్ణ అనే పేరు కూడా ఉంది. ఆ క్షణంలో ఆకాశవాణి ఇలా వినిపించింది, ఈమె ఎంతో మంది క్షత్రియ వినాశనానికి కారణమవుతుంది అని. ద్రౌపది సాధారణ స్త్రీ కాదు, ఆమె పుట్టుకే ఒక హెచ్చరిక. ద్రౌపది స్వయంవరం Mahabharata లోనే అత్యంత కఠినమైన పరీక్ష. మత్స్య యంత్రాన్ని నీటిలో ప్రతిబింబంగా చూసి విల్లు ఎక్కించి కొట్టాలి. అనేక మహావీరులు విఫలమయ్యారు. చివరికి బ్రాహ్మణ వేషంలో వచ్చిన అర్జునుడు ఆ లక్ష్యాన్ని ఛేదించాడు. అలా ద్రౌపది అర్జునుడిని వరించింది. కానీ అసలు మలుపు అక్కడే వచ్చింది. ఇంటికి వచ్చిన అర్జునుడు భిక్ష దొరికింది అని చెప్పగా కుంతీదేవి చూడకుండానే ఐదుగురిని పంచుకోండి అని చెప్పింది. ఆ మాట తప్పని ధర్మం వల్ల ద్రౌపది ఐదుగురు Pandavas కు భార్య అయ్యింది. ఇది బలవంతం కాదు. పురాణాల ప్రకారం పూర్వజన్మలో ద్రౌపది శివుడి కోసం ఘోర తపస్సు చేసింది. తనకు కాబోయే భర్తలో ఐదు అద్భుతమైన లక్షణాలు ఉండాలని కోరుకుంది. ధర్మం, బలం, విలువిద్య, అందం, జ్ఞానం. అప్పుడు శివుడు నవ్వుతూ, తల్లి, ఈ ఐదు లక్షణాలు కలిగిన మగాడు ఈ భూమి మీద ఒక్కడే ఉండడం అసాధ్యం. కాబట్టి నీ కోరిక తీరాలంటే వచ్చే జన్మలో నువ్వు ఐదుగురు భర్తలను వరించాల్సి ఉంటుంది అని వరమిచ్చాడు. అందుకే ఈ జన్మలో ఆమెకు ఐదుగురు భర్తలు. ఇది శాపం కాదు, ఆమె కోరుకున్న వరం. కానీ ఆ వరమే ఆమె జీవితాన్ని ఒక మహా యుద్ధ భూమిగా మార్చేసింది. అసలు దుర్యోధనుడికి ద్రౌపది అంటే ఎందుకంత కోపం? చాలా మంది నమ్మే ఒక అబద్ధం ఉంది, ద్రౌపది దుర్యోధనుని గుడ్డివాడి కొడుకు గుడ్డివాడే అన్నందుకే యుద్ధం జరిగిందని. కానీ వ్యాస Mahabharata లో అలాంటి మాటే లేదు. మయసభలో దుర్యోధనుడు నీటిలో పడిపోయాడు. అక్కడున్న సేవకులు నవ్వారు. కానీ ఆ నవ్వును దుర్యోధనుడు ద్రౌపదిపై మోపాడు. ఒక స్త్రీ నవ్వును ఆయుధంగా మార్చుకుని ఒక రాజ్యాన్ని కూల్చాలనుకున్నాడు. ఇది ద్రౌపది తప్పు కాదు, ఇది దుర్యోధనుని అహంకారానికి పుట్టిన పగ.
Kurukshetra యుద్ధంలో లక్షల మంది చావుకు, కురువంశ నాశనానికి బీజం పడింది మాత్రం ఆ రోజు కురుసభలో జరిగిన ఘోరంతోనే. ధర్మరాజు తన రాజ్యాన్ని, తమ్ముళ్లను, తనను తాను ఓడిపోయి చిట్ట చివరికి ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఓడిపోయాడు. ఆ క్షణమే అధర్మం అట్టహాసం చేసింది. దుశ్శాసనుడు ఒక మహారాణి అని కూడా చూడకుండా ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ కురుసభలోకి తెచ్చాడు. ఆ నిండు సభలో ద్రౌపది నిలబడి అడిగిన ప్రశ్న నేటికీ ఒక సవాలే. తనను తాను ఓడిపోయిన వాడికి తన భార్యను పణంగా పెట్టే హక్కు ఎక్కడిది? ఆ సభలో భీష్ముడు, ద్రోణుడు వంటి ధర్మం తెలిసిన అతిరథ మహారథులు ఎందరో ఉన్నారు. కానీ వారి మౌనం ధర్మాన్నే తలదించుకునేలా చేసింది. వారు ఆపలేని ఆ అన్యాయమే Mahabharata యుద్ధానికి నాంది పలికింది. కౌరవులందరిలో ఒక్క వికర్ణుడు మాత్రమే ద్రౌపదికి మద్దతుగా గొంతు ఎత్తి నిలబడ్డాడు. ఇక తనను కాపాడే వారెవ్వరూ లేరని గ్రహించిన ద్రౌపది రెండు చేతులెత్తి ఆ కృష్ణుణ్ణి ప్రార్థించింది. ఆ సభలో ఆమె కార్చిన కన్నీరు కురు వంశాన్ని మొత్తం తగలబెట్టే అగ్ని అవుతుందని అప్పుడు ఎవరూ ఊహించలేదు. వివస్త్రను చేయబోయిన ఆ అవమాన భారంతో ద్రౌపది రౌద్ర రూపం దాల్చి శపథం చేసింది. నా జుట్టు పట్టి లాగిన ఆ దుశ్శాసుని రక్తాన్ని నా తలకు రాసుకునే వరకు ఈ జుట్టును ముడివెయ్యను అని. ఆ ఒక్క శపథం తీరడానికి 13 ఏళ్లు పట్టింది. ఆ జుట్టు ముడిపడడానికి కొన్ని లక్షల మంది ప్రాణాలు బలి కావాల్సి వచ్చింది. అరణ్యవాసంలో ద్రౌపది కేవలం కన్నీళ్లు పెట్టుకుంటూ కూర్చోలేదు. Pandavas ల ఆత్మవిశ్వాసం సడలినప్పుడల్లా వారికి వారి కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ ధర్మం వైపు నడిపించింది. కానీ Kurukshetra యుద్ధం ముగిశాక విజయం దక్కింది. కానీ తన 5 కుమారులను కోల్పోయింది. గెలిచినా తన హృదయం ఓడిపోయింది. అశ్వత్థామ చేసిన పాపానికి ప్రతీకారం తీర్చుకోవచ్చు. కానీ ద్రౌపది అలా చేయలేదు. తన బిడ్డలను చంపిన అశ్వత్థామను కూడా తను క్షమించింది. జీవితాంతం అగ్నిలా బతికిన ద్రౌపది చివరిగా Pandavas తో కలిసి హిమాలయాల వైపు మహాప్రస్థానం మొదలుపెట్టింది. ఆ ప్రయాణంలో అందరికంటే ముందుగా కింద పడింది ద్రౌపదే. అది అహంకారం వల్ల కాదు, అర్జునుడిపై ఆమెకున్న కొంచెం అధికమైన ప్రేమ వల్ల. ఆమెలోని ఆ మనుష్య సహజమైన ప్రేమే ఆమె అందరికంటే ముందుగా పడిపోవడానికి కారణమైంది. ద్రౌపది కథ మనకు నేర్పే పాఠం ఒక్కటే: ఆత్మగౌరవం అనేది ఎప్పుడూ ఒప్పందం కాకూడదు. ధర్మం అనేది ఎప్పుడూ మనకి నచ్చినట్లు ఉండదు. చరిత్ర ద్రౌపదిని ఒక బాధితురాలుగా చూడొచ్చు, కానీ నిజానికి ఆమె ఒక విప్లవం, ఆమె ఒక ప్రశ్న, ఆమె ఒక హెచ్చరిక. అన్యాయం జరిగినప్పుడు మౌనంగా ఉండే సమాజానికి ఆమె ఒక గుణపాఠం. ద్రౌపది లేని Mahabharata లేదు, ఆమె శపథం లేని Kurukshetra లేదు. ఇప్పుడు చెప్పండి, మీ మనసులో ద్రౌపది ఏ రూపంలో నిలిచింది? నిప్పుల్లో పుట్టిన వీరనారిగానా లేదా కరుణ చూపిన తల్లిగానా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. భారతీయ ఇతిహాసాల్లో ఇలాంటి మరెన్నో లోతైన రహస్యాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.